హాయ్, Deyyala prapanchamలోకి స్వాగతం. మీరు ఇప్పుడు మన వీడియోను చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సహాయపడుతుంది. సరికొత్త హారర్ స్టోరీతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. హాయ్, నా పేరు ప్రియా. నేను మా పెద్దనాన్న వాళ్ళ అబ్బాయి పెళ్ళికి అన్నవరం బయలుదేరుతున్నాను. అలా రైల్వే స్టేషన్లో వెయిట్ చేస్తుండగా ఇంతలోపు ఒక ట్రైన్ వచ్చింది. అది నా ట్రైన్ కావడంతో నేను గబగబా ఎక్కి నా లగేజ్ సీటు కింద పెట్టి S4 బోగిలో 12th number సీట్లో అలా కూర్చున్నాను. ఇంతలోపు నాకు ఆపోజిట్లో ఇద్దరు ముసలి వ్యక్తులు కూర్చున్నారు. అలాగే ట్రైన్ అయితే కొనసాగింది. అలా ట్రైన్ వెళ్తుండగా నాకు ఒక ఫోన్ వచ్చింది. నేను లిఫ్ట్ చేసి హలో అన్నాను. అవతల నుంచి మా అక్క, ఏవే బయలుదేరిపోయావా అని అడిగింది. ఆ అక్క బయలుదేరా, రేపు మార్నింగే అక్కడుంటా అని చెప్పాను. జాగ్రత్తే అని చెప్పింది. ఆ సరే అక్క ఉంటా, మళ్ళీ జర్నీ చేసి రావాలి కదా మార్నింగ్ అని చెప్పాను. సరే అని చెప్పి ఫోన్ పెట్టేసింది. ఇంతలోపు అటు ఇటుగా చూస్తుండగా ఒక అతను దూరం నుంచి టీ సమోసా టీ సమోసా అంటూ అరుస్తూ వస్తున్నాడు. నేను అతన్ని ఆపి, ఏ బాబు ఇదెంత అని అడిగాను. సమోసా ఇలా 50 రూపాయలండి అన్నాడు. ఏంటి ఇన్ని తక్కువ ఇచ్చావు అన్నాను. తీసుకోండమ్మా మంచి బేరం అన్నాడు. సర్లే ఏదైతే ఏమైందని తీసుకున్నాను. అలా సమోసా తింటూ విండో పక్కన కూర్చుని సాంగ్స్ వింటున్నాను. అలా ట్రైన్ వెళ్తుంది. అలా వెళ్తూ వెళ్తూ ఒక దిక్కున ట్రైన్ ఆగింది. ఏమైంది అని చుట్టుపక్కల చూశాను. ఒక ట్రైన్ పట్టాలు మారుతుంది. అందుకే మా ట్రైన్ ఆగింది. 30 నిమిషాల దాకా కదలలేదు. ఈలోపు ట్రైన్ కూత వేసి కదిలి సాగింది. అలా సాగుతుండగా ఇంతలోపు ఒక పిలుపు వినిపించింది. హెల్ప్ హెల్ప్ అంటూ ఎవరో అరుస్తున్నారు. నేను అలా విండోలో చూస్తే ఒక అబ్బాయి పరిగెడుతున్నాడు. అలా డోర్ దగ్గరికి వచ్చి తన దగ్గర ఉన్న లగేజ్ బ్యాగ్ తీసుకున్నాను. అతను సులభంగా ట్రైన్ అయితే ఎక్కేశాడు. నాకు thanks కూడా చెప్పాడు. నేను అతను కలిసి అలా నడుస్తూ ఎదురుకొచ్చాం. నేను నా ప్లేస్లోకి వచ్చి కూర్చున్నాను. అతను తన సీట్ నెంబర్ చూసుకుని నా ఎదుటే కూర్చున్నాడు. ట్రైన్ బయలుదేరసాగింది. అలా వెళ్తూ వెళ్తూ టన్నల్ నుంచి బయటకు వచ్చింది ట్రైన్. ఇంతలోపు నా ఎదురుగుండా ఉన్న ఇద్దరు ముసలి వ్యక్తులు చాలా కంగారుగా భయపడుతూ ఏదో జపమాలను జరుస్తూ భయపడుతున్నారు. నేను వాళ్ళని చూసి చూడనట్టుగా వదిలేశాను. అలా విండో పక్కన కూర్చుని సాంగ్స్ వింటున్నాను. ఆ అబ్బాయి, నా పేరు రామ్, మరి మీ పేరు అని అడిగాడు. నా పేరు ప్రియా అని నేను చెప్పాను. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నారేంటి అని అడిగాడు. ఇక్కడే అన్నవరం అని చెప్పాను.
నేను కూడా అన్నవరం వెళ్తున్నా అని మాటలు కలిపాడు. అలా మాట్లాడుతూ మాట్లాడుతూ నవ్వుతూ వాళ్ళ వైపు చూశాను. వాళ్ళు కంగారుగా భయపడుతూ మాట్లాడుకుంటున్నారు. ఒక అమ్మాయి ఒక అబ్బాయి మాట్లాడుకుంటే చూసేవాళ్ళు ఎలా అనుకుంటారు అనిపించి నేను ఆ అబ్బాయితో మాట్లాడడం మాట్లాడుతూ మాట్లాడుతూ ఆపేశాను. ఏమైంది అని అన్నాడు. నేను దానికి పడుకుంటా అని చెప్పాను. ఏంటి అన్నాడు. రేపు మార్నింగ్ వెళ్ళాలి కాబట్టి నాకు నిద్ర సరిపోదు, అందుకే పడుకుంటా అని చెప్పాను. సరే అయితే గుడ్ నైట్ అని చెప్పాడు. అలా చెప్పి నెక్స్ట్ బోగ్కి అలా ఆ అబ్బాయి వెళ్తున్నాడు. నేను ఆ అబ్బాయి వైపు అలా చూసి ఇంకా అలా పడుకుని పోయాను. ఇంతలోపు నాకు ఎవరో పిలిచినట్టు అనిపించింది. అయినా పలకకుండా అలాగే పడుకున్నా. ఇంతలోపు ఆ పెద్ద ఆయన నా దగ్గరికి వచ్చి అమ్మ అమ్మ అని లేపుతున్నాడు. నేను లెగకుండా ఏంటి అని అడిగాను. నువ్వు చాలా ఆపదలో ఉన్నావు తల్లి, ఒకసారి దుప్పటి తీయమ్మ అన్నాడు. నేను దుప్పటి చిరాగ్గా తీసి, ఏంటి అంకుల్ వేళాపాళా లేకుండా లేపుతున్నారు నన్ను అని గదుమాను. అది కాదమ్మా, నీతో కొంచెం మాట్లాడాలి అని కంగారు పడుతూ గుటకలు వేస్తూ నాతో చెప్తున్నాడు. సర్లే అని చెప్పి లేచి పదండి ఇంకా అని సనుక్కుంటూ అక్కడి నుంచి వచ్చేసాను. అతను ముందు వెళ్తుంటే నేను చున్ని చదురుకుంటూ అతను వెనకాలే వెళ్ళాను. అతను నాతో చెప్పాడు, నువ్వేదైతే అబ్బాయితో మాట్లాడుతున్నావో ఆడు అసలు అబ్బాయే కాదు, ఒక దెయ్యం అని నాతో అన్నాడు. నేను గట్టి గట్టిగా నవ్వుతూ, ఏంటి అంకుల్ ఏమన్నా బుర్ర పనిచేస్తుందా మీకు అని నేను అన్నాను. అది కాదమ్మా, ఇందాక టన్నుల్లోంచి ట్రైన్ వెళ్ళింది కదా, అప్పుడు అతను నీ గొంతు దగ్గర చాలాసేపు కూర్చున్నాడు, నీ గొంతుని కొరకనాకి శతవిధాలుగా ట్రై చేస్తున్నాడు. నేను మీ ఆంటీ అక్కడి నుంచి చూసి నీకు చెప్దామని అనిపించి ఆ అబ్బాయిని చూసి అక్కడితో ఆగిపోయాం అని నాతో చెప్పాడు. అసలు ఏం మాట్లాడుతున్నారు అంకుల్ మీరు అని నేను అతనితో వాదిస్తుండగా అలా ఆవిడ వచ్చి, అవునమ్మా మా ఆయన చెప్పింది నిజం, అతను మనిషి అయితే కాదు దెయ్యం అని చెప్పింది. అంత స్పష్టంగా ఎలా చెప్తున్నారు అని నాకు డౌట్ వచ్చింది. లోపు ఆవిడ చెప్పింది, స్కూల్లో హెడ్ మాస్టర్ రోజు ఇదే ట్రైన్కి వస్తారు, ఆ అబ్బాయి గురించి మా ఆయనకు తెలుసమ్మా అని చెప్పింది. నేను అతని వైపు చూశాను. అవునమ్మా, ఒక అతను రైల్లోంచి దిగుతుండగా అతను చూసుకోకుండా వేరే రైలు పట్టాల మీద అడుగెట్టాడు. ఇంతలోపు ట్రైన్ వచ్చి అతన్ని కొట్టేసింది, అతను స్పాట్ డెడ్ అమ్మా అని చెప్పాడు. ఏంటి చనిపోయిన వాళ్ళు ఇప్పుడు నా కళ్ళ ముందు ఎలా ఉంటారు అని నేను అరుస్తున్నాను. అరకమ్మ, నువ్వు ప్రమాదంలో ఉన్నావు, నా మాట నమ్ము అని చెప్పాడు. సరే అని చెప్పి పొగరిగా అన్నాను. సరే అమ్మా, నెక్స్ట్ స్టేషన్లో దిగిపో, ఇగో ఇక్కడే ఉన్న నా జపమాల తీసుకో అని జపమాల ఇవ్వగానే దూరం నుంచి అతను నడుస్తూ వస్తున్నాడు. ఆ జపమాల చేత్తో పట్టుకోగానే అతని అసలు రూపం నాకు కనిపించింది.
చాలా భయంకరంగా వికృతంగా ఉన్నాడు. అతని మొహం మీద రెండు ఘాట్లు కూడా ఉన్నాయి. అంకుల్, మీరు చెప్పింది నిజం. ఈ జపమాల పట్టుకోగానే అతను నాకు చాలా భయంకరంగా కనిపిస్తున్నాడు అని చెప్తూ గుటకలు వేస్తున్నాను. అమ్మ, అతను వచ్చేలా ఉన్నాడు, నీకు నాకు సంబంధం లేనట్టు అక్కడి నుంచి నడిచి వెళ్ళిపోదాం అని చెప్పాడు. నేను అక్కడ ఏం జరిగినట్టు అక్కడ ఏం జరగలేనట్టు నడిచి వచ్చేసాను. వాళ్ళు కూడా వాళ్ళ ప్లేస్లో కూర్చున్నారు. ఇంతలోపు ఆ అబ్బాయి వచ్చి, ఏమంటున్నాడేంటి ఆ ముసలోడు అని సీరియస్గా నా వైపు చూసి అన్నాడు. అబే అదేం లేదు, నెక్స్ట్ స్టేషన్లో దిగుతారంట వాళ్ళు, లగేజ్ సాయం చేయమన్నారు. ఓహో అవునా అన్నాడు. నేను అతని వైపు చూస్తున్నాను. అమ్మో, వీడితో భయపడితే నన్ను చంపేస్తాడు, ఖచ్చితంగా తెలివితేటలుగా ఇక్కడి నుంచి బయటపడాలి అని నేను నా లగేజ్ నెమ్మదిగా తీసి బెడ్ మీద పెట్టి, నాది ఏదైతే బెడ్షీట్ ఉందో అది మడత పెట్టి లోపల పెడుతున్నాను. ఇంతలోపు అతను, ఏమైంది అప్పుడే బెడ్షీట్ ఎందుకు ఎడుతున్నావు అని అడిగాడు. అబే అదేం లేదు అన్నాను. పర్లేదు చెప్పు ప్రియా అన్నాడు. నేను నెక్స్ట్ స్టేషన్లో దిగుతున్నాను, మాకు కావాల్సిన వాళ్ళు వస్తున్నారు అని చెప్పాను. ఆ అబ్బాయికి ఈ మాట వినగానే నా వైపు సీరియస్గా చూసి ఏంటి అన్నాడు. నేను ఆ అబ్బాయి పిలుపుకి అలా కిటికీకి అంటుకుపోయాను. అలా ఎలా వెళ్తావు ప్రియా అన్నవరం రాకుండా అని అన్నాడు. లేదు అటు తప్పుకో అని చెప్పి నా సూట్ కేస్ కింద అయితే పెట్టాను. అలా లేచి నా డ్రెస్ చదురుకుండగా అద్దంలో తన మొహం చూశాను. ఏదైతే జపమాల పట్టుకున్నప్పుడు అతని మొహం చూశానో అంతకన్నా భయంకరంగా నా మెడను గమనిస్తున్నట్టు నాకు కనిపించింది. నాకు భయం వేసి అక్కడ కూర్చునిపోయాను. ప్రియా ప్రియా ఏమైంది ప్రియా అన్నాడు. అబ్బే ఏం లేదు అని చెప్పి అతన్ని ఏదోలాగా ఆ డోర్ దగ్గర తీసడానికి ప్రయత్నించాను. ఇంతలోపు అక్కడే ఉన్న అతను నాకు సైగ చేశాడు. వచ్చేసింది రైల్వే స్టేషన్ అని చెప్పాడు. అక్కడితో నేను ఆ ఎదరికి తనతో మాట్లాడుతూ వచ్చేసాను. ఆగడంతో ఇంకా నేను అక్కడి నుంచి దిగిపోయాను. అలా పరిగెడుతూ పరిగెడుతూ అతను నన్ను చూసి పరిగెట్టడంతో నా లగేజ్ కూడా వదిలేసి పరిగెడుతున్నాను. అక్కడే ఉన్న రైల్వే స్టేషన్ వాళ్ళతో నేను చెప్పాను, ఇలా ఒక అతను నా వెంట పడుతున్నాడని. వాళ్ళు నాకు చెప్పారు అక్కడే దగ్గరలో గుడి ఉంది, అక్కడికి వెళ్ళమని. నేను గబగబా పరిగెడుతూ అలా వెళ్తుండగా ఆంజనేయ స్వామి గుడి పెద్దది కనిపించింది నాకు. అలా పరుగు పరుగున లోపలికైతే వెళ్ళిపోయాను. అతను బయట నుంచి ప్రియా రా ప్రియా రా ప్రియా అని గట్టి గట్టిగా అరుస్తూ రా ప్రియా అని చిందర వందర చేస్తున్నాడు. అక్కడంతా ఆలయంలోకి రాలేక ఆ గంటల శబ్దడికి అతను గట్టిగా అరుస్తూ అల్లకొల్లోలం చేస్తున్నాడు. నాకు భయంతో గుండె ఆగిపోయేంతలా బీభత్సంగా వణుకు పుట్టింది.
ఇంతలోపు అక్కడే ఉన్న పూజారి కవచంతో నా ఎదుట వచ్చాడు. ఆ అబ్బాయిని పంతులు చూసి ఆ కవచంలో నీళ్ళు ఆ అబ్బాయి మీద వేశాడు. అక్కడతో నుంచున్న వ్యక్తి గంభీరంగా కూర్చుని పోయి అరుస్తున్నాడు. ఆ నీళ్ళు మీద పడడంతో కేకలు వేస్తూ, నేను వదలను ప్రియా, వదలను, నువ్వు మళ్ళీ రైల్వే స్టేషన్ రాకపోతావా, నువ్వు నా చేతిలో చిక్కకపోతావా అని గట్టిగా అరుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. పంతులు గారు నాతో చెప్పారు, ఈరోజు ఇక్కడే పడుకోమ్మా అని చెప్పారు. ఆ ఆలయంలోనే బెంచి చూసుకుని అక్కడే పడుకున్నాను. పొద్దున అవడంతో దేవుడి దర్శనం చేసుకుని అలాగే పంతులు గారి కాలు మీద పడి ఆశీర్వాదం తీసుకుని అక్కడి నుంచి బయలుదేరి వచ్చేసాను. ఈ సంఘటన నా జీవితాంతం గుర్తుండిపోయేలా చేసింది. ఇప్పటిదాకా మన కంటెంట్ చూస్తున్నట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. అలాగే మన వీడియోస్ చూస్తున్నారు తప్ప ఎవరూ సపోర్ట్ చేయట్లేదు. మన Deyyala prapanchani మనమే ముందుకు తీసుకెళ్ళాలి. మీరు ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తే నేను మరెన్నో హారర్ స్టోరీస్తో, మరెన్నో కొత్త కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో మన స్టోరీస్ ఎలా ఉన్నాయో ఈలోపు కామెంట్ చేసేయండి తప్పకుండా.